అంటే ఈవెంట్ కన్నా ముందు ఇంకోటి జరిగింది. ఒక టీజర్ రిలీజ్ చేశారు ట్రైలర్ అయిపోయిన తర్వాత.
అవును,
ఆ టీజర్లో హైలైట్ అంశాలు చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి సార్.
అందులో హైలైట్ అంశం ఏంటంటే టీజర్లో ఇప్పుడు శూలం ఉంటుంది కదా, విలన్ని అటాక్ చేయటానికి శూలాన్ని మామూలుగా అయితే ఇలా ఇలా వేస్తాం అటాక్ చేయడానికి, కానీ అలా కాకుండా ఆ శూలాన్ని ఎదుర ఇలా వెనక్కంటే కొండను గుద్దుకొని వాడి దగ్గరికి వెళ్తుంది. అది balayya చేస్తేనే యాక్సెప్ట్ చేస్తారు, ఇంకెవరు చేసినా యాక్సెప్ట్ చేయరు.
అంటే ఆ టీజర్లో మీరు గమనించారా సార్, ఆ డైలాగ్స్ కానీ ఆ ఫైట్స్ కానీ బాలయ్య బాబు అయితేనే కరెక్ట్, వేరే ఎవరైనా చేసినా కానీ అది యాక్సెప్ట్ చేయరు కూడా.
అవును, పవర్ఫుల్ టీజర్ రిలీజ్ చేశారు.
అవును, ఫస్ట్ ట్రైలర్ కన్నా ఈ టీజర్ బాగుంది, చాలా బాగుంది.
అది ఒకటి హైలైట్ అయింది. చిన్న టీజర్ అయినా కానీ అది నేను అనుకుంటాం ఏంటంటే అసలు ఇప్పుడు చూపించకుండా ఉంటే బాగుండేది.
ఎందుకలా
థ్రిల్ ఫీల్ అయ్యేవాళ్ళు థియేటర్లో ఒకేసారి చూస్తే అరే తీశారంటారు. ఇప్పుడు చూపించకూడదు ఇట్లాంటివన్నీ.
అంటే సార్ ఇది చూపించడం వల్ల ఏంటంటే హైప్ ఇంతకు మించి ఉంది, ఇదే థియేటర్లో చూస్తే ఎలా ఉంటుంది అన్నట్టు ఒక ఫీల్ ఫ్యాన్స్లో వెళ్ళిపోయింది.
అంటే ఇంతకు మించి ఉన్నాయనే. ఓకే సరే, దాన్ని వదిలేద్దాం. బోయపాటి గారు నిన్న మీటింగ్ లేట్గా వచ్చారు. కారణం ఏంటంటే సెన్సార్ అయింది కాబట్టి ఇప్పుడే వస్తున్నాను సెన్సార్ నుంచి, అందుకే లేట్ అయింది చెప్పారు. మొత్తానికైతే యూఏ సర్టిఫికేట్ వచ్చింది సినిమాకి. అది మొత్తం 144 నిమిషాలు సినిమా నిడివి ఇది కూడా తెలిసిపోయింది. అది అంతవరకు ఓకే. ఇక నెక్స్ట్ ఏంటంటే నిన్న ఈవెంట్ మనం ఏమనుకున్నామంటే సెలబ్రిటీలు ఎవరైనా వస్తారేమో, వాళ్ళు అర్జునో లేకపోతే
స్పెషల్ గెస్ట్ ఎవరైనా వస్తారనుకుంటా.
అనుకున్నాం, రాలేదు. బహుశా వాళ్ళు బిజీ ఉండటం రాకపోయి ఉండొచ్చు, లేదా వీళ్ళు ఇన్వైట్ చేయకపోయి ఉండొచ్చు. ఇన్వైట్ చేస్తే వస్తారు మరి, లేదా బిజీ షెడ్యూల్లో వేరే చోట ఉండి కుదరకపోవచ్చు. ఏదేమైనా వాళ్ళు ఎవరు లేకపోయినా ఈ ఈవెంట్ అయితే గ్రాండ్గా జరిగింది.